సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో జరిగే మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. చదువుకున్న వారితో పాటు చదువు రాని వారు కూడా ఈ జాబ్ మేళాలో వారి నైపుణ్యాలను బట్టి ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుందన్నారు. దాదాపు ఐదు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించనున్న ఈ జాబ్ మేళాను యువతీ యువకులందరూ వినియోగించుకోవాలని సూచించారు. ఉదయం పది గంటల వరకు తిరుమల గార్డెన్కు చేరుకోవాలని, హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి మండలం, గ్రామం నుంచి పెద్ద ఎత్తున యువతీ యువకులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలో తొలిసారి job mela ఈరోజు ఇరవై నాలుగు జూన్ నాడు జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాల హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన జీరో టు అంటే చదువు రాని వాళ్ళు, ఏదైనా స్కిల్ ఎవరుంటే కూడా ప్లస్ పీజీ వరకు చదివిన వాళ్ళు ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా ఈ అరవై కంపెనీల ద్వారా job mela నిర్వహిస్తా ఉన్నాం. ఇది కాక విదేశాల్లో అనేక దేశాల్లో చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా టామ్కామ్ నుంచి ఒక మన స్టాల్ చేస్తూ ఉన్నాం. సో ఆ విధంగా జరిగేటువంటి ఈ యొక్క జాబ్ మేళాను హుస్నాబాద్ నియోజకవర్గ నిరుద్యోగ యువత సోదరి సోదరులను అందరూ ఉపయోగించుకోవాలని హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ పొన్నం ప్రభాకర్.